గతంలో ఎందుకు రాలేదు? అప్పుడు ప్రభుత్వం ఉంది ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఎందుకు ఇంత ఎవరు ఊహించని విధంగా ఇన్వెస్టర్స్ వచ్చారు?
ఈరోజు ఉండేటువంటి ముఖ్యమంత్రి గారి అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని నిరంతరం కూడా శ్రా శ్రామికుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి లోకేష్. లోకేష్ నాయకత్వం ఈ ఆంధ్ర రాష్ట్రానికి అవసరం. ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేటువంటి నమ్మకం ఈ రోజున పారిశ్రామికవేత్తల్లో ఉన్నందువల్ల ఒకవైపున విజన్ ఉండే నాయకుడు, రెండో వైపున ప్రోగ్రెసివ్ నాయకుడు, ఇద్దరు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందనే నమ్మకం ఈరోజు ఇండస్ట్రియల్ వ్యవస్థలో ఉన్నందువల్లే ఈరోజు ఇన్వెస్ట్మెంట్లు విపరీతంగా కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం జరుగుతుంది. గతంలో రాష్ట్రంలో ఉన్నటువంటిది రాక్షస పరిపాలన, రాక్షసులను నమ్మి ఎవరు కూడా ఇన్వెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఇన్వెస్ట్లో భాగాలు అడగటం, ఇన్వెస్ట్మెంట్ చేసిన దాంట్లో షేర్లు అడిగేటువంటి పరిస్థితులు గతంలో ఉన్నందువల్లే ఏ ఒక్కరు కూడా దాన్ని ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు రాలేదు. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో, ప్రోగ్రెసివ్ లీడర్ అయినటువంటి లోకేష్ నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఇక్కడ అన్ని రకాల వనరులు సమకూరుస్తున్నారు. పారిశ్రామికవేత్తలకు అవసరమైనటువంటి అన్ని మౌలిక సదుపాయాలను కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది కాబట్టి విస్తారంగా ఈ రోజున నిధులు ఏరులై పారబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఒక అగ్రమైన రాష్ట్రంగా ఎదగటానికి అవకాశాలన్నీ కూడా ఉండేటువంటి రాష్ట్రంగా ఈరోజు రా కాబోతుందని ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు.
ఎన్డీఏ కూటమి రాకముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల అయ్యో రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే తీసుకురావడం కష్టం, ఇంక ఈ రాష్ట్రం అయిపోయింది అని అన్నారు. మరి ఎంత ఫాస్ట్గా ఇంకా ముందుకు ఇంకా వెళ్ళిందని ఊహించారా?
చెయ్యాలనేటువంటి సంకల్పం చంద్రబాబు నాయుడిది, దోచుకోవాలనేటువంటి దృక్పథం జగన్మోహన్ రెడ్డిది. సంకల్ప బలం ఉంటే దేన్నన్నా సాధించవచ్చు అనేది నిరూపించిన వ్యక్తి లోకేష్ బాబు. ఈరోజు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ రాష్ట్రం కోసం, అందరం కూడా నిద్రపోతున్న తరుణం కూడా మేలుకొని ఈ రాష్ట్రం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరే కలయిక, మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారు సూచనలు అన్నీ కలగలిపితే ఈరోజు నలుగురు నాలుగు పిల్లలలాగా ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి అందరి పారిశ్రామికవేత్తలు ఆంధ్ర వైపు చూస్తున్నారు. ఒకరి కాదు నలుగురు కలిసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు. తరుణంలో అందరూ రావడం జరుగుతుంది. రాక్షస ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ఎవరు ముందుకు రారు. కాబట్టి గత ప్రభుత్వం వెనక్కి వెళితే ఈ ప్రభుత్వంలో ప్రజలు చైతన్యవంతులే ముందుకు పరిగెడుతున్నారు. ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలు విపరీతంగా అభివృద్ధి చెందుతాయి. మన బిడ్డల జీవితాలు మారబోతున్నాయి. తెలుగుదేశం మేనిఫెస్టోలో ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నది మూడు సంవత్సరాల్లోనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఐదు సంవత్సరాల కల్లా చెప్పిన టార్గెట్ని మించి ఇంకా పది లక్షల ఎక్స్ట్రా ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఈ ఫ్రంట్ ప్రభుత్వం ముందుకు పోతుందని కూడా మీకు తెలియజేస్తున్నా.
తెలంగాణ బెంగళూరు కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ముందు స్థాయిలో ఉండేలాగే కూడా ఉండబోతుంది. చూస్తున్న పరిస్థితులు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది అంటున్నారు, నిజమేనా?
స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయినప్పుడు కూడా స్వతంత్రం వచ్చేనాటికి హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, మైసూర్, తమిళనాడు కానీ, మహారాష్ట్రలో ఉన్నట్టు బాంబే కానీ ఇవన్నీ కూడా మహానగరాలుగా ఉన్నాయి. ఈ రోజున అమరావతి అనేది మహానగరం కానటువంటి ప్రాంతాన్ని ఎన్నుకొని దాన్ని మహానగరంగా మార్చేటువంటి దిశలో ఈరోజు తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఒక ఐకానిక్ రాజధానిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అవతరిల్లబోతుంది. రాజధానితో పాటు ప్రజల యొక్క మౌలిక సదుపాయాలను కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాబోతుంది. కాబట్టి ఇది స్వర్ణాంధ్రగా రెండు వేల నలభై ఏడుకి స్వర్ణాంధ్ర చేయాలని మా నాయకుడు సంకల్పిస్తే రెండు వేల ముప్పై ఏడుకే ఆంధ్రప్రదేశ్లో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా ఎదగబోతుందనే విషయాన్ని కూడా ప్రజలు గుర్తించడం జరుగుతుంది. Thank you very much. Thank you.